హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను క్యాబేజీ ఆలుతో కర్రీ చేద్దాం అనుకున్నానండి. చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంది ఈ కర్రీ. మంచిగా కారం తక్కువ వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. సరిపడా ఆయిల్ వేసుకుందాం. కొన్ని నేను 2 స్పూన్స్ వేసాను. కొంచెం జీలకర్ర వేసాను. పోపు గింజలు అవసరం లేదండి, జీలకర్ర ఒక్కటే వేయండి. జీలకర్ర పొడి ఉంటే లాస్ట్కి వేసుకోవచ్చు. ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసేసానండి. అది జీలకర్ర పొడి ఉంటే ఫస్టే జీలకర్ర వేసుకోక్కర్లేదు, లాస్ట్కి జీలకర్ర పొడి చల్లుకుంటే ఆ టేస్ట్ ఉంటుంది. ఇట్లా లేదు కాబట్టి నేను జీలకర్ర వేసాను. సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని వేయించుకున్నా. అది వేగిన తర్వాత ఆలు వేసి వేయించుకుంటే సరే. ఆలు కరివేపాకు వేసి వేయించుకుందాం. ఇది చపాతీల్లో బాగుంటుందండి, రైస్లో బాగుంటుంది. మనకి కారం తక్కువ, కారం సరిపడా ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది మనకి. పెసరపప్పు కూడా అదొక రకమైన టేస్ట్ వస్తుందని ఒక స్పూను వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. అవి బాగా మంచిదే, ఆర్గానిక్ ఇక్కడ దొరికాయి కాబట్టి పెసరపప్పు మన ఇండియాలో అయితే కడిగేయాలి, ఇక్కడ అవసరం లేదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను కొద్దిగా. అది కూడా మగ్గిపోయిన తర్వాత ఇంకా క్యాబేజీ సన్నగా దొరుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేస్తే సరిపోతుంది. ఇంకా అది కూడా వేగ ఇక్కడ వీటికి మూతలు పెట్టక్కర్లేదండి, ఊరికనే మగ్గిపోతున్నాయి. ఎందుకని బాగా మన ఇండియాలో ఆస్ట్రేలియాలో అయితే మూతలు పెట్టాలి బాగా. ఈ మూత పెట్టకపోయినా ఊరికనే మగ్గిపోతున్నాయి. చాలా డెలికేట్గా ఉంది ఇది క్యాబేజీ కూడా. ఆ టమాటా అది కూడా ఊరికనే మగ్గిపోతాయి అన్నమాట. ఒక్క టమాటా కూడా వేయండి. కొంచెం మగ్గిన తర్వాత టమాటా కూడా వేస్తే సరిపోద్ది. ముందు వేసుకుందాం అండి, మసాలాలు వేసుకుందాం. అంతా అయిన తర్వాత వేస్తే పట్టదు ముక్కలకి, అందుకని ఇంకా ఇది వేగేటప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది మనకి. కారం సరిపడా కారం నేను లైట్గా వేసానండి. మా వాళ్ళు అసలు కారాలు తినరు, కొంచెమే వేసా కారం, కొంచెం ధనియాల పొడి వేసాను. అవి వేగిన తర్వాత టమాటా వేసానండి. ఇంకప్పుడు బాగా పట్టేస్తుందని వేసాను. అంటే టమాటా వేసాక ఇంకా ఈ ముక్కలకి పట్టదు అంతగా. ఇప్పుడైతే ఇటు లోపల వరకు వేగిపోద్ది అనమాట. ప్రతి ముక్కకి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది మనం తింటంటే. ఇప్పుడు టమాటాలు 2 వేసానండి, బాగున్నాయి. ఒకటేసినా ఒకటి వేసినా బాగానే ఉంటుంది. నేను 2 వేసాను అనమాట. బాగుంది. చపాతీల్లో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, అన్నిటిలో బాగుంటుంది. ఒకసారి ఉప్పు చూద్దామండి. ఉప్పు చూసుకొని సరిపోతే వేసుకొని సరిపోయింది నాకు. కరెక్ట్గా అన్నీ వేసాను, సరిపోయింది. చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది ఎంత బాగుందో కర్రీ. స్టవ్ బంద్ చేసుకొని ఉంచుకోవటండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.